హాయ్ అండి, welcome back to my channel. నేను ఇవాళ చూపిస్తున్నది వచ్చేసి పెసరట్టు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. డైలీ మనం తినే టిఫిన్లో ఒక్క దోశ తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మినప దోశ కన్నా కూడా పెసరట్లో ఎన్నో విటమిన్స్ ఉంటాయన్నమాట. షుగరు, బీపీ ఉన్న వాళ్ళకైతే ఇది హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దోశ తినలేమనుకున్న వాళ్ళు మొలకలు తినొచ్చు. మొలకలు కాదు, పిల్లలు ఇలా ఇష్టపడినట్లయితే ఇలా కూడా ట్రై చేయొచ్చండి. నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వేశాను. మనం ఇలా వేసుకున్నట్టయితే హోటల్లో లాగా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ పెసరట్టుని. పెసరల్లో హిమోగ్లోబిన్ శాతం ఎక్కువగా ఉంటుందండి. లేడీస్కి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువగా డే టైం అలా ఉన్న వాళ్ళకైతే ఈ పెసరట్టు అనేది చాలా యూజ్ అవుతుందండి. దీనిలో చికెన్ కర్రీ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. మీకు అది కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.